నమస్కారం అండి. మార్గశిర శుక్ల షష్ఠి తిథి రోజున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మదినంగా జరుపుకుంటాము. అందుకే ఈ శుభదినాన్ని మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటాము. సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో పుట్టాడు కాబట్టి షణ్ముఖుడని, శివుని జ్వాల నుంచి జన్మించాడు కాబట్టి స్కందుడని, కృత్తికా నక్షత్రముల చేత పెంచబడినవాడు కాబట్టి కార్తికేయుడని, ఎల్లప్పుడూ యుక్త వయసులోనే ఉంటాడు కాబట్టి కుమారస్వామి అని, రెల్లు పొదలో జన్మించినవాడు కాబట్టి శరవణ భవుడు అని, వేలాయుధం అంటే శూలం ఆయుధం కలవాడు కాబట్టి వేలాయుధుడని, గంగా నది నుండి వచ్చినవాడు కాబట్టి గంగేయుడని, సుబ్రహ్మణ్య స్వామి అందమైన యువరూపం కలిగి ఉన్నాడు కాబట్టి మురుగన్ అని పిలుస్తారు. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి భక్తులు వారికి నచ్చిన విధంగా ఆ స్వామిని పిలుచుకుంటారు. ఈ 2025వ సంవత్సరం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఎప్పుడు వచ్చిందంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. సుబ్రహ్మణ్య షష్ఠి తిథి 26 నవంబరు 2025 బుధవారం రోజున వచ్చిందండి. మార్గశిర మాసం 25 నవంబర్ 2025 తేదీన శుద్ధ షష్ఠి తిథి సాయంత్రం 6:49 ప్రారంభమవుతుందండి. మరుసటి రోజు అనగా మార్గశిర మాసం 26 నవంబర్ 2025 తేదీన శుద్ధ షష్ఠి తిథి రాత్రి 7:14 వరకు ఉంటుందండి. ఆ రోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి 9:56 వరకు ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో శుక్ల షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి అనే కాకుండా స్కంద షష్ఠి, సుబ్బారాయ షష్ఠి అని కూడా పిలుస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో దర్శనమిస్తారు. కాబట్టి ఈ రోజున జాతకంలో సర్పదోషం ఉన్నవారు, రాహు మహర్దశలో ఉన్నవారు, కేతు మహర్దశలో ఉన్నవారు మరియు వివాహం కానివారు, సంతానం లేనివారు, దంపతుల మధ్య సఖ్యత లేనివారు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున స్వామిని భక్తితో షోడశోపచారాలతో పూజించి, స్వామిని భక్తితో సేవించి పూజించిన వారికి తాము కోరుకున్న కోరికలు శీఘ్రంగా స్వామివారి అనుగ్రహం సిద్ధించి నెరవేరుతాయి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చిన వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.